హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి పాడుదాం అనేటువంటిది sixth standard second language Telugu చూద్దాము. ఇక్కడ వచ్చేసి అమ్మ అనేటువంటిది ఫస్ట్ లెసన్ జస్ట్ వచ్చేసి పాడుకుందాము. అమ్మ వంటి దైవము లేనే లేదు, అమ్మకు ఏది సరికానే కాదు. మొట్టమొదటి దైవమే అమ్మ అనమాట. మాత పిత గురు దైవము అని అంటారనమాట. ఎందుకంటే అమ్మ అమ్మ అనేటువంటిది చాలా ముఖ్యమనమాట, పాత్ర వహిస్తూ ఉంటుంది మన జీవితంలో వచ్చేసి. అమ్మ అంటే ఇష్టం లేనటువంటి వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. అమ్మ వచ్చేసి భగవంతుడు అన్ని దగ్గరలా కనిపించడు కాబట్టి, అంటే అన్ని దగ్గరలా ఉండలేడు కాబట్టి అమ్మని సృష్టించడం జరిగింది. అమ్మ వంటి దైవము లేనే లేదు, అమ్మకు ఏది సరికానే కాదు. అమ్మ చూపు చల్లన, అమ్మ చేయి చల్లన. అమ్మని అమ్మ చూపు చల్లగా చూసుకుంటుంది. తర్వాత మా అమ్మ మనల్ని చల్లగా చూసుకుంటుంది. అమ్మ చేయి చల్లన, అమ్మ చేయి పట్టుకుంటే మనకు ఏదో ఒక సంతోషం కలుగుతుందనమాట. అంతులేని ప్రేమ పంచు అమ్మ మనసు చల్లన, అంతులేనటువంటి మనకు ప్రేమ అభిమానాన్ని పంచుతూ ఉంటుందన్నమాట. ఆప్యాయతను పంచుతూ ఉంటుంది తల్లి. అమ్మకు దండం పెడితే అంతా శుభమే, అమ్మని కానీ గౌరవిస్తే అంతా శుభమే జరుగుతుందనమాట. ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలటువంటి విషయము. అమ్మ దీవెనలు ఉంటే అన్నిటా జయమే, అమ్మ ఆశీర్వదిస్తే మనకు అన్నిట్లోనే జయమే కలుగుతుంది. అమ్మ ఇయ్యకుంటే మనసు మనకు జన్మ ఉన్నదా, అమ్మ చేయకుంటే మనకు బతుకు ఉన్నదా? అమ్మ మనకు వచ్చేసి మనల్ని ఇయ్యకుంటే మనకు ఒక జన్మ ఉంటుందా? మనము చేయకుంటే, అమ్మ చేయకుంటే మనకు సా మనకు భోజనము అన్ని సౌకర్యాలు చేయకుంటే మనకు బతుకు ఉన్నదా? అమ్మ తోడుంటే ప్రతిరోజు పండగే, అమ్మను పట్టించుకోక బతికున్న దండగే. కాబట్టి అమ్మను పట్టించుకోకుండా మటుకు ఉండొద్దు. జీవితంలో వచ్చేసి అమ్మ చాలా ముఖ్యమైనటువంటిది. ఈ యొక్క క్వశ్చన్ ఆన్సర్స్ తర్వాత చూద్దాము. నాన్న పాలు తేనె వెన్న కన్నా, పాలు తేనె వెన్న కన్నా నాన్న మనసు మిన్న. నాన్న యొక్క మనసు చాలా గొప్పదనమాట. నాన్నతోటి శరీరారు సంపదలు ఎన్నున్నా మనకు నాన్న ఒక్కడు తోడుంటే చాలన్నమాట. అది ఆడపిల్లలకు వచ్చేసి నాన్న అంటే చాలా ఇష్టం అనమాట, ఎమోషన్ అనమాట. కాబట్టి సంపదలు ఎన్నున్నా అది వేస్టే అనమాట, నాన్నగాని తోడుగా పక్కన కానీ ఉన్నట్లయితే. జీవితాన్ని చెప్పను, సమస్యలను విప్పను, చిరునవ్వుల చిందిస్తూ ప్రేమ ఎంతో గుప్పును. ఆయన వచ్చేసి జీవితాన్ని చాలా కష్టాలు పడతాడనమాట. కష్టపడి మనల్ని వచ్చేసి మన యొక్క సమస్యలన్నింటినీ తెలుసుకుంటాడు, మన యొక్క సమస్యలన్నింటినీ వాటిని వచ్చేసి విప్పేస్తాడు, మన యొక్క ముడులన్నింటినీ విప్పేస్తాడు. అంటే ఏంటంటే మన యొక్క కష్టాలన్నింటినీ పోగొడతాడు అని అర్థం అనమాట. చిరునవ్వులను చిందిస్తూ ఎప్పుడూ సంతోషంగా నవ్వుతూ ప్రేమను ఎంతో పెంచుతూ ఉంటాడనమాట తండ్రి. ఆశలన్నీ పండును, సంతోషమే ఉండును. మన యొక్క ఇంట్లో సంతోషంగానే ఉంటాం మనం. మనం సంతోషంగా ఉండడం కోసము ఆయన కష్టపడుతూ ఉంటాడు. తర్వాత వచ్చేసి నాన్న చేతిని అందుకుంటే ధైర్యం ఎంతో నిండును. నాన్న కానీ చేతి వేళ్ళు కానీ పట్టుకుంటే మనకు ధైర్యంగా ఉంటాం మనం వచ్చేసి. మా నాన్న ఉన్నాడు, మా అందరి తల్లిదండ్రులు హీరో లెక్కనే అనమాట. తండ్రి వచ్చేసి హీరో కిందే చూస్తారు పిల్లలు అందరూ అన్నమాట. తర్వాత మనమంతా ఒక్కటే, మనమంతా ఒక్కటే, మనమంతా ఒక్కటే. మన రంగులు వేరైనా మన భాషలు వేరైనా, మన రంగులు అంటే కొంతమంది నల్లగా ఉంటారు, కొంతమంది తెల్లగా ఉంటారు, కొంతమంది గోధుమ రంగులో ఉంటారు. సో ఎటువంటి రంగులు వేరైనా ఉన్నప్పటికీ మనమందరము ఒకటే, మన సన్ మనమంతా ఒకటే. మన భాషలు వేరైనా మనము డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క భాషను మాట్లాడతారు. ఆ యొక్క భాషలు డిఫరెంట్ డిఫరెంట్ భాషలు అయినప్పటికీ, వేరే వేరే భాషలు అయినప్పటికీ, మన మతాలన్నిటివి వేరే వేరే మతాలు అయినప్పటికీ, మన కులాలు వేరైనప్పటికీ, మన వేష భాషలు వేరైనప్పటికీ, కొంతమంది వచ్చేసి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క వేషధారణ ధరిస్తూ ఉంటారనమాట. ఆ యొక్క వేషాలు వేరైనప్పటికీ మన రక్తం ఒకటే, అందరికీ ప్రవహించేటిది ఒంట్లో రక్తం ఒక్కటే. కాబట్టి మనమంతా ఒక్కటే, మనమంతా ఒక్కటే అనేటువంటిది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్నమాట. కలిసిమెలిసి మనమందరము కలకాలం జీవించాలి. సంఘ శక్తికి సంఘ శక్తిని చాటాలి. సంఘ శక్తిని చాటాలి అంటే సంఘంలో ఉండేటువంటి పలువురు వివిధమైనటువంటి మతాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసిమెలిసిగా ఉండాలి అని చెప్తూ ఉన్నారన్నమాట. మనమందరము కలిసిమెలిసి ఉన్నట్లయితే దేశ గౌరవాన్ని పెంచగలుగుతామన్నమాట. ఆ విధంగా దేశ గౌరవాన్ని పెంచాలి, మనమందరం కలిసికట్టుగా ఉండి అని చెప్పేసి ఈ యొక్క అందరూ కలిసిమెలిసిగా ఉండాలి అని చెప్పేసి మనకు ఈ యొక్క లెసన్లో పాఠంలో చెప్తూ ఉన్నారనమాట. నీతి పద్యాలు చాలా మనకు కావలసినటువంటిది, ఈ కాలంలో ప్రతి ఒక్కరికి తెలుసుకోవాల్సినటువంటి విషయాలు అనమాట ఈ యొక్క నీతి పద్యాలు. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయచుట్టంబౌ తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. సుమతి శతకంలోనిది ఇదనమాట. తనకు వచ్చేటువంటి కోపమే తనకు శత్రువు. మన యొక్క కోపం, మనం కోపగించుకున్నామంటే మన ఒంట్లో శరీరంలో శక్తి పోతుంది, మన యొక్క ఎనర్జీ పోతుంది. అది శక్తి అంటే ఎనర్జీ, మన యొక్క ఒంట్లో ఉన్నటువంటి శక్తి పోతుంది. తర్వాత వచ్చేసి మనల్ని ఎవరు గుర్తించరు, మనల్ని ఎవరు గౌరవించరు. కోపగించుకున్నట్లయితే మనము మన కోపమే మనకు శత్రువు, మనమే శత్రువుగా మారిపోతాం అనమాట. మనకు మనం మనమే శత్రువుగా మారిపోతాము. తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబో. మనం వచ్చేసి మనం శాంతంగా ఉన్నట్లయితే, మనము దయగా ఉన్నట్లయితే, ప్రతి ఒక్కరితో దయగా మాట్లాడినట్లయితే, సాఫ్ట్గా మాట్లాడినట్లయితే మనం అందరము వచ్చేసి మంచి పేరు ప్రతిష్టలను తో ఉంటామన్నమాట. తన సంతోషమే స్వర్గము, తనము తన యొక్క సంతోషమే స్వర్గముగా మనము అనుకోవాలి. అంటే ఏంటంటే ఇప్పుడు వచ్చేసి ప్రతి ఒక్కరూ ఇప్పుడు కాలంలో వచ్చేసి మీ ఇంట్లో ఏమున్నది, మీ ఇంట్లో పెద్ద పెద్ద టీవీలు ఉన్నాయా, మీ ఇంట్లో పెద్ద పెద్ద కార్లు ఉన్నాయా, మీ ఇంట్లో ఉన్నటువంటి వసతులు ఏంటి, అవన్నీ తెలుసుకొని మన ఇంట్లో కూడా అలాంటివే కావాలని చెప్పేసి మనం అప్పులు చేసి మనము అవి కొనుక్కుంటూ ఉన్నాం అనమాట. అలాంటి పనులు చెయ్యొద్దు, దయచేసి చెయ్యొద్దు అనమాట. వీటి వలన మనకేమవుతుందంటే మనం నరకాన్ని అనుభవిస్తాం అనమాట. మనం ఇంట్లో ఉండే మనం కష్టకష్టాలు ఆ యొక్క ఈఎంఐలు కట్టుకోలేక చాలా ఇబ్బందులు పడతాం అనమాట.
తన సంతోషమే స్వర్గము, ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉండడమే మనము స్వర్గం కింద మనమే మార్చుకోగలుగుతాం అనమాట. తన దుఃఖమే నరకమండ్రు తద్యము సుమతి. మనము కష్టపడితే దాన్నే నరకం అని అంటారు, మన సంతోషంగా ఉన్నట్లయితే దాన్నే స్వర్గం అని చెప్తారు అని చెప్పేసి ఈ యొక్క సుమతి శతకంలో చెప్తూ ఉన్నారనమాట. కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న పనులు, తల్లిదండ్రులన్న దైవ సన్నిబులారా, లలిత సుగుణజాల తెలుగు బాల. కష్టపెట్టబోకు కన్న తల్లి మనసును, మనసును వచ్చేసి కష్టపెట్టద్దు. అమ్మను వచ్చేసి చీ పో అని చెప్పేసి చాలామంది పిల్లలు కసురుతూ ఉంటారనమాట. ఆ విధంగా కసురుకోవద్దు, మీకు ఎన్నో పనులు చేసి పెడుతూ ఉంటుంది. నాన్నతో నాన్న దగ్గర మీరు చెప్పు చెప్పలేనటువంటి విషయాలు కూడా వచ్చేసి మీకు ఏమేం కావాలో ఆ వాటి గురించి కూడా అమ్మ నాన్నతో మాట్లాడి మీకు నేను మీ పనులన్నీ పూర్తి చేస్తుంది. నష్టపెట్టబోకు నాన్న పనులని నష్టపెట్టద్దు. తల్లిదండ్రులు ఉన్నటువంటి దైవ సన్నిబులారా, దై తల్లిదండ్రులే మనకు సాష్టాంగ సాష్టాంగ దైవ దైవ సమానులు అనమాట. దైవముతో కూడినటువంటి మనం ఈ భూమిలో ఉన్నాము అంటే ఈ యొక్క తల్లిదండ్రులే మనకు కారణము. కాబట్టి లలిత సుగుణజాల తెలుగు బాల, కాబట్టి అది గురి గుర్తుంచుకొని మనము తల్లిదండ్రుల్ని గౌరవిద్దాము. బలవంతుడ నాకేమి నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేళ, బలవంతమైన సర్పము చలిజీమల చేత జిక్కి చావదే సుమతి. ఇక్కడ వచ్చేసి సుమతి శతకంలో చెప్తూ ఉన్నారనమాట. బలవంతుడని నేను బాగా డబ్బున్నటువంటి వాడిని అహంకారంతో ప్రవర్తిస్తూ ఉంటారు చాలామంది. బాగా డబ్బున్నది మనకేముంది, మనల్ని ఎవరు ఎదిరించగలుగుతారు, లేదా మనకెవరు ఎదురు చెప్పగలుగుతారు. మనము పలువురితో వచ్చేసి కొంతమంది వచ్చేసి కొంతమంది వాళ్ళ కింద పనిచేసేటువంటి వాళ్ళని వచ్చేసి ఏ విధంగా నీచంగా మాట్లాడతారు. చాలామంది నేను గమనించాను అనమాట. నేను పనిచేసినటువంటి వాటిల్లో కూడా ఆఫీసులో కూడా కొంతమంది ఆ మేనేజరు నీచుడు, ఎట్లా మాట్లాడతా అంటే అట్లా తిడతాడనమాట. ఎందుకని తిట్టడం అసలు? మనము తప్పు చేస్తే మనం తిట్టాలి కానీ తప్పు చేయకుండా ఎందుకు తిట్టడం అసలు? ఏంటి మీ యొక్క సమస్య ఏంటి తెలుసుకొని మనం వచ్చేసి ఆ యొక్క సమస్యని పరిష్కరించడానికి పర్సనల్గా కానీ లేదా వచ్చేసి నార్మల్గా ఆఫీస్ విషయాల్లో కానీ వాళ్ళు మేనేజర్స్ వచ్చేసి మనకు సహాయపడాలి కానీ ఈ విధంగా వచ్చేసి పనులు చేయలేదని చెప్పేసి తిడతారా? ఇలాంటి పనులు చేయకూడదనమాట. కాబట్టి కొంతమంది ఆ పొజిషన్లో ఉండేటువంటి వాళ్ళు ఈ మాదిరి ప్రవర్తిస్తూ ఉంటారు. అదేవిధంగా వచ్చేసి కొంతమంది ఏం చేస్తారంటే బాగా డబ్బు అహంకారంతో కొన్ని మాటలు మాట్లాడేస్తూ ఉంటారు, తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉంటారు వాళ్ళ కింద పనిచేసేటువంటి వాళ్ళని. తప్పు మనం వాడి చే వాడి ఒంట్లో ప్రవర్తి ప్రవహించేది రక్తమే, నీ ఒంట్లో ప్రవహించేది రక్తమే అనమాట. అలాంటిది మనము చేయకూడదు. సో బలవంతుడు నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేలా అంటే ఎట్టంటే అటు మాట్లాడడం మేలా, లేదా బలవంతుడమైనటువంటి సర్పము చలిచీమల చేత చిక్కి చావదు సుమతి. ఆ యొక్క బలవంతుడని నేను నాకెవరు నా నాకెవరు ఎదురు చెప్పగలరు అనేసి పుట్టలో వెళ్తే అక్కడ ఉన్నటువంటి చీమలు వచ్చేసి, చీమలు చిన్నవే, మొత్తం ఒళ్ళంతా కొరికి పెట్టింది అనుకోండి, చలి చీమల చేత ఏమైపోద్ది, ఈ యొక్క పాము చచ్చిపోతుందనమాట. కాబట్టి సో మనలాగా వచ్చేసి దాన్ని నలిపే గుణం అనేటువంటి దానికి ఉండదనమాట. సో నాలుగు చలిచీమల చేత చిక్కి చావదే సుమతి, ఆ విధంగా చనిపోతామన్నమాట. కాబట్టి మనము ఎవరిని కష్టపెట్టకూడదు, నష్టపెట్ట నష్టపరచరాదు, ఎవరిని వచ్చేసి తప్పుడు మాటలు మాట్లాడకూడదు అనమాట. ఈ యొక్క పద్యం ద్వారా మనం నేర్చుకున్నాము. అనగా అనగా రాగ మతిశయల్లో చునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అనగనగా రాగమతిశయిల్లు నుండు. కొంతమంది వచ్చేసి పా పాటని మనము నేర్చుకుంటున్నాం, సంగీతం నేర్చుకుంటున్నాం అనుకోండి, దాన్ని పాడగా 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 ప్రాక్టీస్ చేయగా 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 ఏమవుతుంది, ఆ యొక్క గొంతు చాలా అందంగా తయారవుతుంది అనమాట. అంటే గొంతు అందంగా తయారవడం కాదు, వాళ్ళు పాడేటువంటి పాట మనకు చెవులకి ఇంపుగా ఉంటుంది అని అర్థం అనమాట. తినగ తినగ వేము తీయనుండు. మనం రోజు వేపాకు నవ్వులుతూ ఉన్నామనుకోండి, బాగా చిగురు వేప చిగురు నవ్వులుతూ ఉన్నామనుకోండి, ఆ యొక్క వేప చిగురు కూడా కొంతకాలానికి మనకు తీయగా ఉంటుంది. సాధనమున పనులు సమకూరు ధరలోన అంటే వచ్చేసి మనం చేసేటువంటి పనులు వచ్చేసి మనము కష్టపడి ఒక్కొక్క పనిని మనం వచ్చేసి గుర్తించి కష్టపడి మనం ఒక్కొక్క పనులను చేసినట్లయితే, అంటే దానికోసం వచ్చేసి మనకు టయాన్ని స్పెండ్ చేసి వాటిని వచ్చేసి ఆ పనులను వచ్చేసి ప్రాక్టీస్ కానీ చేసినట్లయితే, ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అన్నట్లు మనం వచ్చేసి ప్రాక్టీస్ అనేటువంటిది బాగా ఎక్కువగా చేసినట్లయితే ఆ యొక్క పనులు సమకూరు ధరలోన ఆ యొక్క భూమిలో వచ్చేసి మనము పేరు ప్రఖ్యాతలు పొందగలుగుతాం అన్నమాట. దాన్నే విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పేసి ఈ యొక్క పద్యం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారనమాట. మాట్లాడుదాం. ఇల్లు ఇల్లు వచ్చేసి అమ్మ జడ వేస్తుంది, నాయనమ్మ వచ్చేసి కూరగాయలు కోస్తూ ఉన్న తబలా చూడండి బొమ్మలో నాన్న వచ్చేసి తబల తీసి దాన్ని సరి చేస్తూ ఉన్నారు. తర్వాత తాత మనవరాలు వచ్చేసి చదరంగం ఆడుతూ ఉన్నారు. తర్వాత అంగడి బొమ్మలో కొంతమంది అంగళ్ళలో చాలామంది ప్రజలు వచ్చేసి అంగట్లో సామాన్లు కొనుక్కుంటూ ఉన్నారు, కూరగాయలు కొంటూ ఉన్నారు. ఇక్కడ పూలు పండ్లు అవన్నీ కొనుక్కుంటూ ఉన్నారు. తర్వాత మూడో లెసన్ అడవి. అడవిలో కొన్ని జంతువులన్నీ కనిపిస్తున్నాయి, వాటి గురించి మనము తర్వాత తెలుసుకుందాము. ఇక్కడ చూడండి అడవిలో చాలా జంతువులు ఉన్నాయి. తర్వాత చెరువు, చెరువులో పడవలు పోతూ ఉన్నాయన్నమాట. సరే, చిట్టి మొక్క బొమ్మలను చూసి కథను ఊహించి చెప్పండి. ఇక్కడ ఒక పాప దారిలో పోతూ ఉందన్నమాట. ఆ విధంగా ఒక పక్క పోతూ ఉన్నప్పుడు లేదా ఇంటి పెరటిలో పోతూ ఉన్నప్పుడు మొక్క బాగా ఇరిగిపోయి ఉండడం గమనించింది. ఆ పాప వచ్చేసి మొక్క ఇరిగిపోయి ఉండడం గమనించింది. సరేనేసి ఆ పాప ఆలోచిస్తూ ఇంట్లోకి వెళ్ళి దీన్ని ఎలాగైనా సరిచేయాలని అనుకుందనమాట. ఆ పాప కొంచెము బకెట్లో నీళ్లు, తర్వాత వచ్చేసి కొంచెం ఒక కర్ర తాడుని తీసుకుని వచ్చింది. ఆ యొక్క మొక్కను వచ్చేసి భూమిని కాస్త తవ్వి ఆ యొక్క మొక్కకి సపోర్టుగా వచ్చేసి ఈ యొక్క కర్రని పెట్టి తాడుతో కట్టేసింది అనమాట. కట్టేసి నీళ్లు పోసిందనమాట.
ఈ విధంగా మనం కూడా మొక్కను నాటి ఆ విధంగా ఏమైనా జరిగితే మనం కూడా ఇదే విధంగా మనం తయారు చేద్దాము. ఇక్కడ చూడండి, కొన్ని బొమ్మలు చూద్దాము. అరక, కమలం, ఈక, పడవ, శనగ, తబల, చదరంగమాట, హంస, రంజాన్, అంగూరు పండు, అంగూరు అంటే ద్రాక్ష పండు, మూసీ నది, గండిపేట చెరువు. చూడండి, కొన్ని పదాలు చూద్దాము. గోలుకొండ కోట, గౌతమి సైకిలు, సంకం, మేఘం, పించం, జషం, కంఠం, డంక, రథం, ధనం, ఫలం, భవనం. తర్వాత వర్ణమాల మీకు అందరికీ తెలుసు. ఈ యొక్క వర్ణమాల ఆ ఈలు, అచ్చులు, హల్లులు మనము చూద్దాము. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. తర్వాత హల్లులు చూద్దాము. క, ఖ, గ, గ, జ్ఞ, చ, ఛ, జ, ఝ, జ్ఞ, ట, ఠ, డ, ఢ, న, త, థ, ధ, ధ, న, ప, ఫ, భ, భ, మ, య, ర, ల, వ, శ, ష, స, హ, ళ, క్ష, ర. కొన్ని పదాలు మనము చూద్దాము. అల, అర, ఆట, ఆన, ఇల, ఈగ, ఈల, ఉమ, ఉష, ఊడ, ఊట, ఎర, యద, ఏక, ఏల, ఐన, ఒర, ఒక, ఓడ, ఔ, ఓర, ఔర, ఔదల, అంబ, అండ, కల, కళ, కథ, కరం, ఖగం, గద, గంప, ఘటం, గణం, చదరం, చలం, చందం, జడ, జత, జలం, జషం, జర, టంకం, టవర, డంబం, డంక, తబల, తడక, దవడ, దండ, ధనం, ధర, నగ, నవల, పడవ, పలక, ఫలం, బలం, బలపం, భజన, భవనం, మర, మంచం, యమ, అమల పలక, మనం ఆడగలం, యవన, రథం, రజతం, లవణం, లవంగం, వనం, వరం, శరం, శనగ, షండం, షడ షడగం షడంగం, సవరం, సంత, హలం, హంస, కళ, క్షమ, క్షణం, ఉమజడ, చదరంగం, కలవరం, టపటప, కలకల, జలజల, తళతళ, పాపజడ, కరకర, లబలబ, దబదబ, తహతహ, చకచక, గలగల, పకపక, తలగడ, మకరందం, నందనవనం, ఊడల ఊయల మనం చదవగలం. అరక, కమలం, ఈక, పడవ, శనగ, కమ, తబల, చదరంగమాట. కొన్ని వచ్చేసి ఈ యొక్క హల్లులు అచ్చులతో కూడినటువంటి మొదలయ్యేటువంటి అక్షరాన్ని పదాలని చెప్పమని చెప్తున్నారు. తర్వాత మనం నోట్స్లో మనం చూద్దాము. హంస, అరక, పడవ, హంస, ఆట. కొన్ని పదాలు చూద్దాము. గద, తడక, పడవ, జామ, తాత, పాప, గిలక, మిరప, కిటికీ, వీట, పీట, తీగ, మీగడ, మునగ, పులుపు, గురువు, కూర, మూట, పూజ, నెల, మెడ, గెల, నేల, చేప, మేత, పైసా, రైతు, మైలు, దొర, మొసలి, పొగ, తోట, గోడ, మోత, పౌడరు, నౌకరు, తౌడు. Thank you very much.